మహిళలు వారికి ఉన్న హక్కులను తెలుసుకోవాలని సీనియర్ సివిల్ జడ్జి శ్రీధర్ అన్నారు. రాయదుర్గం పట్టణంలోని కోర్టు ప్రాంగణంలో అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా శనివారం ఉదయం మహిళా హక్కులు, చట్టాలపై అవగాహన కల్పించారు. మహిళలకు ఆస్తిలో సమాన వాటా హక్కు కల్పిస్తూ సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును గుర్తు చేశారు. ఇంటిలో వివక్షత, హింసకు గురైతే గృహహింస నిరోధక చట్టం కూడా ఉందన్నారు. మెయింటెనెన్స్ యాక్ట్ సహా పలు చట్టాలు మహిళల కోసం రూపొందించబడ్డాయన్నారు. లీగల్ సెల్ అథారిటీ వారిని సంప్రదించి తగిన న్యాయం పొందవచ్చని సూచించారు. కార్యక్రమంలో సీనియర్ న్యాయవాదులు రేణుక, లోకానంద, రవిచంద్ర, సిఐ జయనాయక్ పాల్గొన్నారు.
మహిళలకి ఈరోజు మహిళా దినోత్సవం సందర్భంగా ఒక చిన్న రెండు మాటలు చెప్పదలుచుకున్నాను. ఫస్ట్ మీ హక్కులేందో మీరు తెలుసుకోండి. Ignorance of law is no excuse అన్నట్టుగా మీ హక్కులేందో మీరు కూడా తెలుసుకోవాలి. వ్యక్తిగతంగా మీ హక్కులేందో తెలుసుకోవాలి. ఇక్కడ మీకు మండల్ లీగల్ సర్వీస్ అథారిటీ చైర్మన్ ఉంటారు. ఇక్కడ మీ హక్కులు ఏదన్నా ఉల్లంఘించబడితే కనుక నేరుగా అక్కడికి వచ్చి సంప్రదిస్తే కనుక మీ హక్కులు ఎంతో తెలుస్తుంది. ఇప్పుడు రీసెంట్గా 2020లో ఒక సుప్రీంకోర్టు వారు ఒక జడ్జిమెంట్ ఇచ్చినారు. మహిళలు కూడా పురుషులతో సమానంగా హక్కులు ఉంటాయి, పుట్టుకతోనే హక్కులు ఉంటాయి, ఆస్తులో హక్కులు ఉంటాయి. అంటే పురుషులు ఇంతకుముందు పురుషులకి తర్వాత ఆడపిల్లకి పెళ్ళైతే హక్కులు ఉండేటివి కాదు, ఇప్పుడు పుట్టుకతోనే హక్కులు ఉంటాయి. అదొక ఆధునికరమైన ఒక జడ్జిమెంట్ వచ్చింది, తీర్పు వచ్చింది. మీరందరూ మీ హక్కులు కూడా తెలుసుకోండి. ఇంట్లో ఉండి కూడా వివక్షత లోనైతే కనుక డొమెస్టిక్ వైలెన్స్ యాక్ట్ అని చెప్పేసి ఇంకో చట్టం ఉంది. ఇంట్లో ఉండి కూడా భర్తతో కానీ, తండ్రితో కానీ, అన్నతో కానీ, తమ్ముడితో కానీ, కొడుకుతో కానీ ఏదన్నా సరే వివక్షకు లోనైతే కనుక మీ హక్కులు ఏమన్నా ఉల్లంఘించబడితే కనుక డొమెస్టిక్ వైలెన్స్ యాక్ట్ అని చెప్పేసి మహిళలకు సంబంధించిన ఒక చట్టం ఉంది. ఆ చట్టాన్ని అనుగుణంగా మీరు మీ హక్కుల్ని సంరక్షించుకోవచ్చు. దాంతోపాటు వచ్చేసి మెయింటెనెన్స్ యాక్ట్ అని చెప్పేసి సిఆర్పిసి ఇంతకుముందు 125 సిఆర్పిసి ఉండే, దాని ప్రకారంగా కూడా అక్కడ ఇంట్లో ఉండి కూడా మీరు వివక్షకు లోనైతే మీ కడుపులో పుట్టిన పిల్లల నుంచి ఏమన్నా మీ వివక్షకు లోనైతే మీకు సంబంధించిన హక్కులు ఏమన్నా ఉల్లంఘించబడితే కనుక 125 సిఆర్పిసి ప్రకారంగా మీరు మ్యాజిస్ట్రేట్ కోర్టుని ఆశ్రయించి మీరు తగిన న్యాయం పొందొచ్చు మీరు. కాబట్టి మీ హక్కులు కూడా మీరు గుర్తించాలి, మీ హక్కులు కూడా తెలుసుకోవాలి. మీ హక్కులు తెలుసుకోవాలంటే మీరు సంబంధించిన మండల్ లీగల్ సర్వీస్ అథారిటీ చైర్మన్ని ఆశ్రయించ కనుక మీ హక్కులు ఏంటో మీకు తెలుస్తాయి. కాబట్టి ఇంకొకసారి హ్యాపీ ఉమెన్స్ డే మీకు తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన రాయదుర్గం భారత్.
ఈరోజైతే మేము స్త్రీ సాధికారత కానీ ఏదే కానీ ముందుకు వచ్చామంటే స్వాతంత్రం తర్వాత మన రాజ్యాంగం అమలు అన్నది తీక్షణంగా ముందుకు పోవడం వల్ల చాలా ముందుకు వచ్చామని అనుకోవాలి. ఈ రిజర్వేషన్ నుంచి కానీ ఏ దాని నుంచి కానీ మహిళలు అన్ని రంగాల్లో ముందున్నారు. ఒక మెడికల్ సీట్ కానివ్వండి, ఇంజనీరింగ్ కానివ్వండి, గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఎక్కడన్నా కూడా కానివ్వండి, చాలా ముందుకు పోతున్నామంటే ఒక మన రాజ్యాంగం అమలు తీరుని మనం ప్రశంసించుకోవాలి. అలాగే ఇప్పుడు సమాజంలో, మోడర్న్ సమాజంలో స్త్రీలు కూడా చాలా వరకు సమస్యల్ని ఎదుర్కొంటున్నారు అన్నది మాత్రము అబద్ధం కాదు. ఈ ఏజ్లో కూడాను, ఈ మోడర్న్ ఏజ్ యుగంలో కూడాను స్త్రీలకి సరైన రక్షణ అయితే లేదు. చాలామంది చూస్తున్నాం. అంతా అయినాక ఇప్పుడు తీవ్రమైన రేప్ కేసులు చూస్తూ ఉంటే గిన పిల్లల్ని ఎక్కడైనా దూరం పంపించాలంటే ఇప్పుడు కూడాను శాటిలైట్ యుగంలో కూడాను భయపడాల్సి వస్తూ ఉంది. దానికోసము ఇంకా కొంచెం ముందుగా మేధావులు కానీ ఎగ్జిక్యూటివ్ కమిటీస్ కానీ ముందుకొచ్చి దానికి సరైన పరిష్కారాలు చూసుకోవాలని నేను అనుకుంటున్నాను. ఇది కూడాను సాధ్యమవుతుందని నమ్మకం మనమందరూ పెట్టుకుందాం.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.